అందరికీ నమస్కారం అండి. ఈరోజు నుండి బద్దెన రచించినటువంటి సుమతీ శతకము నుండి ఒక్కొక్క పద్యము దాని యొక్క తాత్పర్యము చెప్పుకుందాం. మొదటిగా శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ జవులు పుట్ట నుడివెద సుమతి. మరొక్కసారి శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ జవులు పుట్ట నుడివెద సుమతి. దీని యొక్క భావం అనండి, తాత్పర్యం అనండి, ఏమైతే దాని యొక్క సారాంశాన్ని మనం గ్రహించాలి. ఓ సుమతి అనగా మంచి బుద్ధి గలవాడా, దశరథ మహారాజు యొక్క కుమారుడు శ్రీరాముడు అతని దయచే సర్వజనులు ఆశ్చర్యపడినట్లుగా ఇంకనూ ఇంకనూ వినవలెనను కుతూహలము లేదా కోరిక కలుగునట్లుగా నీతులను ఈ పద్యముల ద్వారా ఇంపుగా తెలుపుదును అని బద్దెన శ్రీరామచంద్రుని తలుచుకొని సుమతీ శతకములోని పద్యములు వ్రాయబూనాడు. మరి ఒక పద్యము, అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి. మరొక్కసారి అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరణమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి.
సరి అయిన సమయమునకు అవసరమైనట్లుగా ఉపయోగపడినటువంటి చుట్టము కానీ, అంటే బంధువు కానీ, నిత్యము అంటే రోజు మొక్కినా సరే కోరికలు తీర్చినటువంటి దేవుడిని కానీ, యుద్ధమునందు తాను ఎక్కి కూర్చుని గట్టిగా అదలించినప్పటికీ కూడా పరిగెత్తనటువంటి గుర్రమును వెంటనే వదిలివేయవలెను. ఇవేవి మనకి పనికిరావు. వాటిల్ని పట్టుకుని మనం వ్రేలాడకూడదు. అక్కరకు రాని చుట్టాన్ని కానీ, రోజు మొక్కినా సరే వరమైనటువంటి దేవుడిని కానీ, ఎక్కి తోలినా సరే నడవనంటి గుర్రాన్ని కానీ వెంటనే విడి విడిచిపెట్టవలెను అని భావం. మరి ఒక పద్యము. అడిగిన జీతంబీయని మేడి మేలపు దొరను గొల్చి మిడుకుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుక బ్రతుకవచ్చు మహిలో సుమతి. మనం దీన్ని చక్కగా భావయుక్తంగా చదువుకున్నట్లయితే మనకి భావం కూడా తెలిసిపోతూ ఉంటుంది. అంత చక్కగా సరళంగా రాశాడు ఈయన బద్దెన గారు. అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను గొల్చి మిడుకుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుక బ్రతుకవచ్చు మహిలో సుమతి. మనం ఎవరి దగ్గరైనా సరే పని చేసినప్పటికీ కూడా మన కష్టాన్నంతా ఉపయోగించి పనిచేసినా కూడా, అడిగినా కూడా జీతాన్ని ఇయ్యని ప్రభువును సేవించి కష్టపడటం కంటే బాగా పరిగెత్తగలిగే ఎద్దులను కొనుక్కుని వాటిని కట్టి పొలం దున్నుకొని శుభ్రంగా బ్రతకటం మేలు అని భావము. ఇది మనం జీవితంలో గుర్తుపెట్టుకోవలసినటువంటి ఒక యథార్థం. మన మన చేత పని చేయించుకుని బానిసలాగా అడిగినా సరే జీతమైనటువంటి టొక్కుటమారంగా పైకి హడావిడిగా ఉన్నా సరే అటువంటి దొరను కొల్చి మనం బాధపడే కంటే మంచి ఎద్దుల్ని కొనుక్కొని వాటితోటి పొలం దున్నుకొని ఆనందంగా బ్రతకవచ్చు, ఎవరి మీద ఆధారపడకుండా బతకవచ్చు. అటువంటి దొరలను నమ్ముకుని కంటే మంచి ఎద్దులను, అంటే ఇక్కడ మనిషి కంటే పశువులు మెరుగైన అర్థం, మంచి ఎద్దులను కొనుక్కొని పొలం దున్నుకొని నాలుగు గింజలు పండించుకొని వాటిని తిని తిని బతకవచ్చు. కానీ ఇంకొకరి దగ్గర జీతం ఏమైనటువంటి వాడి దగ్గర పనిచేసి నానా బా బాధలు పడి అడిగినా సరే మన బాధను అర్థం చేసుకోనటువంటి యజమాని దగ్గర మనము పని చేయటం వ్యర్థము అని అర్థము. ఇప్పుడు మూడు పద్యాలు చెప్పుకున్నాం, భావాలు చెప్పుకున్నాం. ఇవి గనక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ కామెంట్స్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.